రోజున మరి ప్రభుత్వ విప్ వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా మరి మానాలకు రావడం జరిగింది. వారు ఈ 2 రోజులలో 2 సార్లు మరి రావడం జరిగింది. వారు కూడా మరి కిలోమీటర్ల మేర మరి మక్క ధాన్యం మరి రైతులు మరి ఎండబెట్టి మరి ఉన్న దాని పరిస్థితులు కూడా వారు చూడడం జరిగింది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మానాల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు పండించిన వాళ్ళు ఇలా పండించిన పంట మరి భూమి మీదనే పండించి ఎక్కడో ఆకాశంలో పండించి తీసుకురాలేరు, భూమిలో పండించిన పంటనే కాబట్టి ప్రతి ఒక్క రైతు యొక్క పంటను మరి వెంటనే కొనుగోలు చేయాలని మానాల తరఫున డిమాండ్ చేస్తూ, అలా చూస్తే మరి ఎవరైతే ఫారెస్ట్ కొడుతున్నారో వారి మీదనే మరి కేసులు బనాయించి వారినే మరి కాపాడే ప్రయత్నం చేసి, అదేవిధంగా ఇలా కుటుంబం, ఇలా బీఆర్ఎస్ పార్టీ, ఇలా ప్రశాంత్ రెడ్డి గారి యొక్క కుటుంబం లెక్క ఉన్నటువంటి మానాల గ్రామాన్ని మరి ఇవాళ ఏదో రకంగా మరి లొల్లిలు అల్లర్లు సృష్టించి మరి కుటుంబాల మధ్య కలహాలు సృష్టించి పార్టీలో చేర్చుకోవాలన్న ఉద్దేశంతో మరి వాళ్ళను కాపాడి చేసి ఇలా వారిని పార్టీలోకి తీసుకొని మరి నిన్న మరి ప్రతి ఒక్కరిని 2 కుల సంఘాలను అదేవిధంగా ఒకరిద్దరు నాయకులను మరి చేర్చుకోవడం జరిగింది. అందులో దాదాపు వాళ్ళందరూ మేము ఒక కుటుంబ సభ్యులక మానాల కుటుంబ సభ్యులక భావించడం తప్ప ఒక పార్టీగా మేము ఎప్పుడు కూడా వాళ్ళను విస్మరించలేం. అందరం కుటుంబం లెక్కనే భావించినాం. కానీ ఇలా వాళ్ళు మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే చేరినారే మనం వాస్తవం. కానీ అందులో ఒకరిద్దరు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు. వాళ్ళు కూడా గత 2-3 సంవత్సరాల నుంచి వాళ్ళు యాక్టివ్గా పార్టీలో పాల్గొనలేకపోయారు. కాబట్టి ఈ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారు. ఇలా మానాల ప్రజలు ప్రతి ఒక్కరు మరి దీన్ని అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ స్థానిక ఎలక్షన్ల గురించి ఇంకా చాలా అనేక రకాలమైన ప్రజలను ప్రలోభాలకు పెడతా ఉన్నారు. ఇలా గిరిజన గ్రామాలలో ప్రొసీడింగ్లు వచ్చిన రైతులకు మరి ఇలా కాంగ్రెస్ పార్టీలకు వస్తేనే రేపు మీకు పట్టాలు వస్తాయి, మీరు కాంగ్రెస్ పార్టీలకు వస్తేనే మేము మొక్కలు కొనుగోలు చేస్తామనే మాట మరి గత 2-3 రోజుల నుంచి మరి కాంగ్రెస్ నాయకులు గ్రామ గ్రామాల్లో తిరుగుకుంటూ మరి వాళ్ళను ఒక్కొక్కరు సింగిల్గా మరి వాళ్ళను ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మీరు ఏదన్నా ఉంటే అభివృద్ధి చేసి మరి వాళ్ళ మనసును దోచుకొని మీరు పార్టీలోకి ఆహ్వానించాలి తప్ప కానీ ఇలా కేసులు పెట్టి లేకుంటే ఇంకో రకంగా భయభ్రాంతులకు గురి చేసి మరి పార్టీలకు చేర్చుకోవడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. గత 10 సంవత్సరాల కాలంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏనాడు కూడా అలాంటి పరిస్థితులు కేసులు పెట్టి మళ్ళీ మనమే విడిపించి మళ్ళీ మనమే మరి పార్టీలకు చేర్చుకునే కార్యక్రమం మేము ఎప్పుడు కూడా చేయలేం. ఇంతకుముందు వేరే చుట్టుపక్కల గ్రామాల్లో వింటుండేం, కానీ ఇలా కుటుంబ సభ్యులు లెక్క ఉన్న మానాల గ్రామంలో మరి ఇలా ఆ పరిస్థితి నెలకొంది. మరి ఇది ఎందుకు నెలకొందో, మరి ఎందుకు జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని